పసిబిడ్డలకి, పేద బిడ్డలకి తల్లులుగా వృత్తి నిర్వహణ చేసే అంగన్వాడీ వాళ్ళ మీద ఎస్మా ప్రయోగం చేశాడు. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ ఆ చట్టం తెచ్చింది. చాలామందిని చూసింది చూశారు ఈ ఎస్మా చట్టాన్ని. రెండు వేల రెండు వేల మూడులో జయలలిత లక్ష డెబ్బై వేల మందిని తీసేసింది. ఏమైంది? మళ్ళీ తిరిగి జీతాలు ఇచ్చి పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రెండు వేల ఆరులో తెచ్చినారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తొమ్మిదిలో తెచ్చినారు. ఏమైంది? మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో లాస్ట్ ఇయర్ ఆ పిఆర్సి ఉద్యోగులు సమ్మె చేస్తుంటే, పక్కన మంత్రులతో కమిటీ సమావేశాలు జరుగుతుంటే ఆ mining director mines and geology Venkatareddy ESMA ప్రయోగించాడు. మళ్ళీ తోక ముడిచి వెనక్కి తీసుకున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి తెలంగాణ కంటే వెయ్యి ఎక్స్ట్రా అన్నావు, వాళ్ళు పదమూడు వేల ఆరు వందలు ఇస్తున్నారు, నువ్వు పద్నాలుగు వేల ఆరు వందలు ఈ నాలుగు సంవత్సరాలు ఆ మూడు వేల ఆరు వందలు వడ్డీతో కూడా కలిపి వాళ్ళకి ఏంటి? అట్లీస్ట్ అది చేయి, నువ్వు చెప్పింది చేయి. కుటుంబాల నిర్వహణకి నువ్వు పెంచిన కరెంటు ఛార్జీలు, బస్ ఛార్జీలు, వస్తువులు, ట్యాక్సులు ఎన్నింతలు పెరిగిపోయినాయి? ఫోర్ టైమ్స్ పెరిగింది వాళ్ళ ఖర్చు. నువ్వు వెయ్యి రూపాయలు పెంచేసి నేనేదో పెద్ద చేసేసానంటే మాట మీద నిలబడవయా నువ్వు? అటు కాకుండా ఈరోజు ఒక డిక్టేటర్ లాగా ప్రవర్తించావు. ఎస్మా చట్టం ఆ తల్లుల మీద ప్రయోగించడం దుర్మార్గం. వాళ్ళు ఈరోజు సమ్మెలో ఉంటే ఆ బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కానీ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయి, చేయకపోతే నీకు పనిష్మెంట్ రాబోయే రెండు నెలల్లో జరిగే ఎన్నికల్లో ఏందో చూపిస్తారు ప్రజలు, అనుభవించి తీరుతావు. కాకపోతే నాశనం అయిపోతారు. ఇది కరెక్ట్ కాదు. ఇది ఎవరి మీద ప్రయోగిస్తున్నావు నువ్వు? ఒక పేద తల్లుల మీద ప్రయోగిస్తున్నావు. దుర్మార్గం ఇది. మా గవర్నమెంట్ వస్తుంది, దాన్ని ఎవడూ ఆపలేడు. ఆ అంగన్వాడీ సర్వశిక్ష అభియాన్ ఎవరైతే పాపం వాళ్ళ సమ్మె చేస్తున్నారో న్యాయమైన డిమాండ్ల కోసం వాటన్నిటిని పరిష్కరించేదానికి మేము ముందుంటాం. వాళ్ళకి వెనక వాళ్ళకి మద్దతు ఇచ్చి వాళ్ళు వెనుకుంటాం మేము.